ఇవి ఇట్లా పప్పులు అడ్డం వస్తాయి. దాన్ని కొంచెం ఫైన్ పౌడర్ ఏమన్నా ఉన్నాయి ఎక్కడో ఒకటి.
అది బ్లేడ్లు అరిగిపోయినాయి, అక్కడక్కడ అట్లా ఉంటుంది.
చూడడానికి అయితే బాగా ఫైన్ పౌడర్ లా. అప్పుడే తెలుస్తుంది చూడు కాలనీది.
హాయ్ అండి, ఈరోజు అయితే రొట్టెల పని పెట్టేసుకున్నాను. జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు. జొన్న రొట్టెలు ఏమంటే ఇప్పటికప్పుడు తినడానికి కూరలోకి, సద్ద రొట్టెలు చేసేసి పెట్టేసుకుంటే ఆరబెట్టి డబ్బాలో పెట్టుకుంటే 10 రోజులైనా తినచ్చు. దాంట్లోకి ఉప్పు కారం అన్నీ వేసేస్తాము, కర్రీ ఏం అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఈ జొన్న రొట్టెలకు మాత్రం కంపల్సరీ కర్రీ ఉండాలి, దీంట్లోకి ఏం వేయము. నాకైతే రాదండి, వేరే అక్క వచ్చింది అందుకని చేయించుకుంటున్నా. ఇవి సద్ద రొట్టెలు అన్నీ వేసేసి ఇంకా ఆరపెట్టేసాను, ఆరిపోయాయి. ఇంకా డబ్బాలో పెట్టి పెట్టుకుంటే ఎప్పుడైనా స్నాక్స్గా తినచ్చు, లేదా టీవీ చూసినప్పుడు ఎప్పుడైనా టైంపాస్కి బాగుంటాయి, ఆయిల్లెస్ కదా బాగుంటుందని అక్క వస్తే చేయించుకున్నాను. ఆ చిన్నవి నేను ట్రై చేశానండి, కానీ రావట్లేదు. ఇవి జొన్న రొట్టెలు, ఇవి ఇప్పటికిప్పుడు తినడానికి మెత్తగా ఉంటాయి. సద్ద రొట్టెలు ఏమంటే కొంచెం గట్టిగా ఉంటాయి, ఆరిపోతాయి కాబట్టి.